kamal haasan కెరీర్లో లెక్క పెట్టలేనని విలక్షణమైన పాత్రలేశాడు. అయితే విలక్షణమైన వ్యక్తిత్వంతో ఇప్పుడు అందరినీ కన్ఫ్యూజ్ చేస్తున్నాడు. ఆఖరికి తన తోటి నటుడు rajinikanth ని తికమక పెడుతున్నాడు. పాలిటిక్స్కే పరిమితం అనుకునే లోపు శంకర్తో భారతీయుడు టూ అన్నాడు. ఆ తరువాత కరోనా బ్రేక్తో మళ్ళీ పొలిటికల్గా బిజీ అయ్యాడనుకునే లోపే కనకరాజుతో సినిమా అన్నాడు.
kamal haasan అంటేనే చిత్ర విచిత్రమైన పాత్రలు, ప్రయోగాలు. తమిళ్, తెలుగు, హిందీ ఇలా సౌత్, నార్త్లో దశాబ్దాలుగా ట్రెండ్ సెట్ చేస్తున్న స్టార్. ఇప్పుడు భారతీయుడు సీక్వెల్ భారతీయుడు టూ అంటూ ప్రయోగం చేయబోయాడు. కానీ అది కరోనా బ్రేక్తో బ్రేక్ డౌన్ అయింది. ఈలోపే ఖైదీ ఫేమ్ లోకేష్ కనకరాజ్ మేకింగులో కొత్త ప్రయోగం పట్టాలెక్కేందుకు సిద్ధమైంది. అరవై ఐదేళ్ల వయసులో అరవై ఏళ్లు సినిమాలే చేసిన కమల్ చైల్డ్ ఆర్టిస్టు నుంచి స్టార్ హీరో వరకు చేయని ప్రయోగం లేదు. ఆరు దశాబ్దాల కెరీర్లో కమల్ అంటే ప్రయోగాల పుట్ట అనే పేరొచ్చింది. కె బాల్చందర్ నుంచి కె విశ్వనాథ్ వరకు ఎందరో ట్రెండ్ సెట్టర్స్ డైరెక్షన్లో ప్రయోగాలు చేశాడు. సిక్స్టీ ప్లస్ ఏజ్లో కూడా తన నట విశ్వరూపాన్ని చూపించాడు. కమల్ కెరీర్లానే పర్సనల్ లైఫ్లో సినిమాల్లాంటి సంఘటనలెన్నో ఉన్నా ఈ మధ్య మాత్రం తన లైఫే సినిమాగా మారింది. విశ్వరూపం రిలీజ్కి ఎన్ని ఇబ్బందులు పడ్డాడో ఆ తర్వాత శభాష్ నాయుడు సినిమాను తెరకెక్కించడానికి అవే కష్టాలు ఫేస్ చేశాడు. భారతీయుడు సీక్వెల్ భారతీయుడు టూ చేయబోతే ఆ మధ్య క్రేన్ యాక్సిడెంట్, తర్వాత కరోనా బ్రేక్, ఇప్పుడు డైలమాలో శంకర్ టీం. అలా అన్నీ అపశకునాలే. అందుకే క్షత్రియపుత్రుడు సీక్వెల్ ప్లాన్ చేసుకున్నాడు. ఆలోపే ఖైదీ ఫేమ్ లోకేష్ కనకరాజ్ మేకింగులో సరికొత్త ప్రయోగంతో సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు.